భగవంతుడు ఎలా కోర్కెలు తీరుస్తాడో అలా వాహనానికి కూడా శక్తి ఉంటుంది. అందుకే ఆయన తరువాతి కాలంలో స్వీకరించిన భగవంతుణ్ణి ఎప్పుడైనా ఆవాహన చేశారనుకోండి, పిలిచారనుకోండి, ఆయనని ఒక్కడిని రమ్మని పిలవరు. వాహనం పేరు చెప్పకపోయినా వెంటనే ఒక మాట చెప్తారు. మీరు వచ్చినప్పుడు సవాహనం సపత్ని పుత్ర పరివార సమేతం రెండని పిలుస్తారు. మీరు మీ వాహనంతో, మీ పత్నితో, మీ పుత్రులతో, మీ పరివారంతో రండి అంటారు. ఎందుకని? ఒక్కడు వచ్చాడనుకోండి, అవతల చాలా పనులున్నాయండి, పిల్లలు చూస్తూ ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారని వెళ్ళిపోతాడు. అందరితో వచ్చాడనుకోండి, ఇక్కడే ఉన్నాం కదా ఫోన్లో ఇప్పుడు బెంగ పెట్టుకోవడానికి ఉంది, ఇంకో 2 రోజులు ఉందా అంటాడు. అందుకని అందరితో రండి అంటే ప్రేమ. ఇప్పుడు నీ యందు ఆ భక్తి పొంగితే, భగవంతుడు ఉండాలన్న కోరిక నీకుంటే, ఆయన మనసులో పెట్టుకుందాం, శ్రద్ధతో బతుకుదాం, భక్తితో బ్రతుకుదాం అనుకుంటే అలా పిలు. అందుకొచ్చింది తంత్రశాస్త్రం. ఇప్పుడు నందీశ్వరుడే ఉన్నాడు అనుకోండి, ఆయన ఆయనగా అనుగ్రహాన్ని ఇస్తాడు. ఎందుచేత కొన్ని కొన్ని చోట్ల మీరు చూడండి, ప్రత్యేకించి పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా ఎక్కువ బసవయ్య యొక్క అనుగ్రహం చేత సంతానాన్ని పొందిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఏలూరులో బ్రహ్మాండమైనటువంటి నందీశ్వరుడున్న ఒక దేవాలయం ఉంది. జలాపాలీశ్వర స్వామి వారి దేవాలయం అని ఏలూరులో ప్రసిద్ధికి ఎక్కింది. అందులో ఒక కాలు ముందుకు పెట్టి ఒక బసవయ్య ఉంటాడు నందీశ్వరుడు. లోకంలో ఎక్కడైనా నంది యొక్క శృంగముల మీద చెయ్యి పెట్టి వెనక ఉన్నటువంటి వృషణములను ఒక్కసారి పట్టుకుని విడిచిపెట్టి శృంగములలోంచి చూస్తారు శివుణ్ణి. అది ఆలయంలో మర్యాద. ఎందుకని అంటే పరమభక్తితో ఉంటాడు కనుక నందీశ్వరుడి యొక్క ఊపిరి బయటికి వెళ్ళి లోపలికి వస్తున్నప్పుడు ఆ ఊపిరి అనబడిన ఉయ్యాలలో ఊగుతూ ఉంటారు పార్వతీ పరమేశ్వరుడు. వాళ్ళ దర్శనం అవ్వాలంటే నంది యొక్క అనుగ్రహం ముందు ఉండాలి. అందుకని నందీశ్వరుణ్ణి ప్రార్థించి ఆయన పక్కకి వెళ్ళి ఈ వేళ్ళు రెండు ఆయన కొమ్ముల మీద పెట్టి ఎడంచేత్తో ఆయన యొక్క ఆ వృషణాన్ని పట్టుకుంటే ఒక్కసారి ఊపిరి అని ఆగితే, ఆ ఉయ్యాల ఆగితే శృంగముల యొక్క మధ్యలోంచి శివలింగాన్ని ఎవడు చూస్తున్నాడో వాడు కైలాసాధీశుడైనటువంటి పరమశివుణ్ణి చూస్తున్నాడు. అంటే ఇంతమంది యొక్క కేళికి అధినాయకుడైన వాణ్ణి చూస్తున్నాడు. ఆ తత్వం అక్కడ లింగ రూపంగా ఉంది. అలా దర్శనం చెయ్యి అని శివాగమం చెప్తోంది. అంటే ఇప్పుడు నంది యొక్క శృంగములలోంచి శివలింగాన్ని చూస్తారు. కానీ ఏలూరులో విచిత్రం ఏమిటో తెలుసా?
అంతరాలయానికి శివలింగం వెనకాతలో కన్నం ఉంటుంది గోడకి. ఆ కన్నంలోంచి చూస్తే నంది కనపడతాడు. నంది దర్శనం చేస్తారు. ఎందుకని? అనేక మందికి బసవయ్య మెడలోకి తీసుకెళ్ళి నవధాన్యాలు మొదలైనటువంటివి మూట కట్టి కోరుకుంటారు, స్వామి అనుగ్రహించవయ్యా, నాకు పుత్ర సంతానాన్ని ఇయ్యని. మీరు ఇప్పటికీ చూస్తే పశ్చిమ గోదావరి జిల్లాలో చాలామంది పేరు మధ్యలో బసవ అన్నది కలిసి ఉంటుంది. ఎందుకని అంటే నందీశ్వరానుగ్రహంగా సంతానాన్ని పొందుతూ ఉంటారు. ఆ నందీశ్వరానుగ్రహంగా ధర్మమునందు అనురక్తి కలుగుతుంది. ఆ నందీశ్వరుడి యొక్క అనుగ్రహ విశేషం చేత భగవంతుని యందు ఎనలేని భక్తి శ్రద్ధలు ఏర్పడతాయి. అంటే కేవలం గుడికి వెళ్ళడం, ప్రదక్షిణం చేయడం వరకు పరిమితమైపోవడం కాదు. అసలు మొదలు పెట్టాలి, గుడికి వెళ్ళవలసిందే, ప్రదక్షిణం చేయవలసిందే, పూజ చేయవలసిందే. అక్కడతో ఆగిపోవడం కాదు, ఆయన చెప్పినట్లు బ్రతకాలనేటటువంటి పరమ విశ్వాసం కలగాలి. దాని ఉరిపిడి తట్టుకోవాలి. అది శ్రద్ధ. ఒరిపిడి అన్న మాట నేను ఎందుకు వాడానో మీరు బాగా పట్టుకుని ఉంటారు. ఒరిపిడి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? అదే నందిగా ఉండడం అన్న మాటకు అర్థం. అది వృషభవాహనము అన్న మాటకు అర్థం. ఒరిపిడి అంటే ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ప్రవచనం చేసి లేచి అలా విడుతున్నాను అనుకోండి, అలా విడుతుంటే నాకు అక్కడ ఒక పెద్ద బంగారు హారం ఒకటి కింద పడిపోయి దొరికింది. నేను ఆ హారాన్ని, ఎవరూ లేరు, ఆ తెర చాటునున్నాను, అది బాగా గాఢమైన రంగులో ఉంది, దాని వెనక నేను ఏం చేస్తున్నానో ఎవరికీ తెలియదు. ఎవరో ఇక్కడ కూర్చుని లేచి వెళ్ళిపోయారు ఐశ్వర్యవంతులు. మెడలో వేసుకునేటటువంటి ఒక పెద్ద బంగారు హారం ఇక్కడ ఉంది, దీన్ని తీసుకుని లాల్చీ జేబులో వేసుకుని వెళ్ళిపోతే నాకు ఇంచుమించుగా ఒక 10 లక్షల రూపాయలు కలిసి వచ్చినట్టు, కాబట్టి గొలుసు తీసుకుని జేబులో వేసుకుని వెళ్ళిపోతాను అనిపించింది. ఉత్తర క్షణంలో, ఒరే నువ్వు ఇప్పటిదాకా వృషభ వాహనం గురించి చెప్పావు, నందీశ్వరుడు అన్నావు, ధర్మం అన్నావు, ఆయన చెప్పినట్టు బ్రతకమన్నావు, ఇదిరా ఆయన చెప్పింది. ఆ వస్తువు ఎవరిదో వాళ్ళు ఎంత ఏడుస్తారా ఇంటికెళ్ళి, పోయిందని ఏడుస్తారే, ఎన్నాళ్ళు కష్టపడితే సంపాదించుకున్నారో. నువ్వు నిజంగా భగవంతుణ్ణి నమ్మిన వాడవైతే ఒక్క 4 అడుగులు వెనక్కేసి మైకి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇది ఎవరిదో జారిపోయింది, ఈ వస్తువు ఎవరిదో మీరు మీ యాజమాన్య హక్కు నిరూపించుకొని నిర్వాహకుల దగ్గర తీసుకోండి అని నేను ఇచ్చి వెళ్ళిపోవాలి. కానీ మీరు ఒకటి గుర్తుపట్టండి, అది తీసుకుని జేబులో వేసుకుని వెళ్ళిపోతే ఉత్తర క్షణంలో నేను 10 లక్షలకు అధికారిని. కానీ నాకొద్దు అని నేను వెళ్ళిపోవాలి అంటే మాత్రం నా కంటి ముందు లేకుండా నాకు కనపడని భగవంతుడి మీద నాకు నమ్మకం ఉండాలి.